చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం చిత్తూరు వైపుగా చితక కొడుతున్నాయి వర్షాలు. తిరుపతి వైపుగా తగ్గేదే లేదన్నట్టు భారీ వర్షాలు అయితే దూసుకొస్తున్నాయి. మరొక సత్తుపల్లి కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు, వికారాబాద్, సదాశివనిపేట, అలాగే ఇటు మహబూబాబాద్ పరిసర ప్రాంతాలు, రాజమండ్రి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మదనపల్లి వైపుగా, నాగర్ కర్నూలు వైపుగా, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే జోరుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రజలారా జాగ్రత్తలు తీసుకొని రానున్న మరికొద్ది గంటల్లో ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలని చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా చితక్కొడుతున్నాయి వర్షాలు. చిత్తూరు కానీ, మదనపల్లి కానీ, పుంగనూరు కానీ, పలమనేరు కానీ, అలాగే గంగాధర్ నెల్లూరు, కాణిపాకం వైపుగా, తిరుమల కొండ వైపుగా, తిరుపతి వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మరొక పక్కన సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా జోరుగా వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి సత్తుపల్లి పరిసర ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు కానీ, కాణిపాకం కానీ, చంద్రగిరి కానీ, అలాగే ఇటు మదనపల్లి వైపుగా, పుంగునూరు, పలమనేరు, కుప్పం వైపుగా భారీ వర్షం ఉండబోతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాల విధ్వంసం ఉండే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా చితక్కొట్టబోతున్నాయి వర్షాలు. తిరుపతి వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. తిరుపతి నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొకసారి తిరుపతి వైపుగా భారీ వర్షాలు అయితే దూసుకొస్తున్నాయి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల విస్తారంగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. చిత్తూరు పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి చిత్తూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా, కాణిపాకం వైపుగా, తిరుపతి వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఇటు మదనపల్లి వైపుగా భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములతో మెరుపులతో కూడిన విస్తారమైన వర్షాలను చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ప్రస్తుతం చిత్తూరు నగరం వైపుగా చితక్కొట్టబోతున్నాయి వర్షాలు. చిత్తూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా, అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాల వైపుగా భారీ వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఏదైతే మనకి తిరుపతి నగరం ఉంటుందో, తిరుపతి నగరం వైపుగా నిన్న రాత్రి పడిన భారీ వర్షం మరవక ముందే కళ్ళ ముందు మెదులుతుండగానే మరొకసారి తిరుపతి వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. తిరుమల కొండ వైపుగా కానీ తిరుపతి వైపుగా జోరుగా వర్షం ఉండబోతుంది. కాబట్టి తిరుపతి పరిసర ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే చిత్తూరు వైపుగా చితక్కొడుతున్నాయి వర్షాలు. చిత్తూరు కానీ, కాణిపాకం కానీ, మదనపల్లి కానీ, పుంగునూరు, పలమనేరు, గంగాధర్ నెల్లూరు వైపుగా, కుప్పం వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా చితక్కొడుతున్నాయి వర్షాలు. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, సత్తుపల్లి వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే మదనపల్లి పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో మెరుపులతో కూడిన వర్షం కొనసాగుతుంది. నిన్న పడిన వర్షం కళ్ళ ముందు మెదులుతుండగానే మరొకసారి వర్షం అయితే కొనసాగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిత్తూరు వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా, రాజమండ్రి వైపుగా, సత్తుపల్లి వైపుగా, అలాగే నాగర్ కర్నూలు వైపుగా, వికారాబాద్ వైపుగా, తాండూరు వైపుగా, కర్నూలు వైపుగా, అలాగే భద్రాచలం వైపుగా భారీ వర్షాలు, మహబూబాబాద్ వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. చిత్తూరు వైపుగా భారీ ఉరుములతో మెరుపులతో పిడుగులతో కూడిన వర్షాల గర్జన ఉండబోతుంది. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా చిత్త కొట్టబోతున్నాయి వర్షాలు. చిత్తూరు కానీ, మదనపల్లి కానీ, పుంగనూరు కానీ, పలమనేరు కానీ, కాణిపాకం పరిసర ప్రాంతాలు, తిరుపతి వైపుగా, అలాగే తిరుమల కొండ కానీ, సత్తుపల్లి పరిసర ప్రాంతాలు, రాజమండ్రి వైపుగా, అలాగే మహబూబాద్ పరిసర ప్రాంతాలు, భద్రాచలం వైపుగా, అలాగే వికారాబాద్ కానీ, తాండూరు వైపుగా భారీ వర్షాలు నిజామాబాద్ వైపుగా దూసుకొస్తున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఈ పరిసర ప్రాంత ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాలు అనేవి ఈరోజు చాలా చోట్ల నమోదవుతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాల్లో చితక్కొడుతున్నాయి వర్షాలు. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. చిత్తూరు కానీ, పలమనేరు కానీ, పుంగనూరు కానీ, గంగాధర నెల్లూరు కానీ, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాల వైపుగా భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు కూడా నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తిరుమల కొండపైన ఉన్న భక్తులు కానీ, తిరుపతి నగరంలో ఉన్న ప్రజలు కానీ, చిత్తూరు వైపుగా తిరుపతి వైపుగా ఉన్న ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. చిత్తూరు వైపుగా తిరుపతి వైపుగా మరొకసారి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. నిన్న పడిన భారీ వర్షం తిరుపతిలో మర్చిపోకముందే మరొకసారి భారీ వర్షం తిరుపతి వైపుగా వస్తున్నాయి. తిరుమల కొండపైన ఉన్న భక్తులారా జాగ్రత్తలు తీసుకోండి. తిరుపతి నగరంలో ఉన్న ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. మరొకసారి తిరుపతి వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. తిరుపతి కానీ, చిత్తూరు కానీ, మదనపల్లి పరిసర ప్రాంతాలు, పుంగునూరు, కుప్పం, పలమనేరు వైపుగా భారీ వర్షాలు, గంగాధర నెల్లూరు, కాణిపాకం వైపుగా ఈ పరిసర ప్రాంతాల్లో భారీ ఉరుములతో మెరుపులతో పిడుగులతో కూడిన గర్జన ఉండబోతుంది. అలాగే మరొక పక్కన రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, సత్తుపల్లి కానీ, మహబూబాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, వికారాబాద్ కానీ, తాండూరు కానీ, నాగర్ కర్నూలు కానీ, ఈ ప్రాంతాలు నిజామాబాద్ వైపుగా భారీ వర్షాలు అయితే దూసుకొస్తున్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాల గర్జన భద్రాచలం పరిసర ప్రాంతాల్లో కూడా ఉండబోతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కొత్తగూడెం, ఎల్లందు, భద్రాచలం పరిసర ప్రాంతాలు, సత్తుపల్లి వైపుగా చాలా చోట్ల రాజమండ్రి, చింతలపూడి, నూజివీడు ఇలాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే తిరుపతి వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. తిరుపతి నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా, మదనపల్లి వైపుగా, పుంగునూరు, పలమనేరు, కుప్పం, గంగాధర నెల్లూరు, అలాగే చంద్రగిరి, కాణిపాకం వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. కాణిపాకంతో పాటుగా తిరుమల కొండపైన ఉన్న భక్తులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. భారీ వర్షం ఉరుములతో మెరుపులతో విధ్వంసం చేయబోతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. చిత్తూరు వైపుగా చిత కొడుతుంది వర్షం. అలాగే తిరుపతి వైపుగా తగ్గేదే లేదన్నట్టు నిన్న రాత్రి పడిన భారీ వర్షం కళ్ళ ముందు మెదులుతుండగానే మరొకసారి ఉరుములతో మెరుపులతో పిడుగులతో వీర విహారం చేస్తున్నాడు వరుణుడు. తిరుపతి వైపుగా, తిరుమల కొండ వైపుగా, చిత్తూరు, కాణిపాకం వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఇటు మదనపల్లి, కుప్పం పరిసర ప్రాంతాలు, పలమనేరు, పుంగునూరు పరిసర ప్రాంతాల్లో జోరుగా కొనసాగుతుంది ఈ వర్షం. అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే ఇటు సత్తుపల్లి, చింతలపూడి, నూజివీడు, అలాగే మహబూబాబాద్ పరిసర ప్రాంతాలు, కొత్తగూడెం కానీ, ఎల్లందు కానీ, భద్రాచలం వైపుగా పలు చోట్ల భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన ఇటు వికారాబాద్ కానీ, తాండూరు కానీ, జడ్చర్ల వైపుగా, నాగర్ కర్నూలు వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. మరొక పక్కన నిజామాబాద్ వైపుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. చిత్తూరు వైపుగా, అలాగే తిరుపతి వైపుగా, సత్తుపల్లి వైపుగా, రాజమండ్రి వైపుగా, అలాగే వికారాబాద్ వైపుగా, నిజామాబాద్ వైపుగా, నాగర్ కర్నూలు, కర్నూలు పరిసర ప్రాంతం విస్తారమైన వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా చిత్త కొట్టబోతున్నాయి వర్షాలు. చిత్తూరు కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, అలాగే గంగాధర నెల్లూరు పరిసర ప్రాంతాలు, కాణిపాకం పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం ఉండబోతుంది. అలాగే తిరుపతి నగర ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. తిరుమల కొండపైన ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు గర్జించబోతున్నాయి. తిరుమల కొండపైన కానీ తిరుపతి వైపుగా కానీ భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు నుండి భారీ వర్షం పలు చోట్ల కొనసాగుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని సత్తుపల్లి కానీ, భద్రాచలం వైపుగా, కొత్తగూడెం వైపుగా, ఎల్లందు వైపుగా, మహబూబాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే హైదరాబాద్ నగరానికి దగ్గరలో ఉన్న వికారాబాద్ వైపుగా కానీ సదాశివనపేట వైపుగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, అలాగే ఇటు జడ్చర్ల పరిసర ప్రాంతాల్లో జోరుగా పలు చోట్ల వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో, అలాగే మనం చూసుకుంటే సత్తుపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నాగర్ కర్నూలు కానీ, నిజామాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు వికారాబాద్ కానీ, అలాగే సదాశివనపేట పరిసర ప్రాంతాలు కానీ ప్రస్తుతం భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ వర్షాలు ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో మరికొద్ది గంటల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా, రాజమండ్రి వైపుగా, అలాగే ఇటు సత్తుపల్లి వైపుగా మనం చూసుకుంటే ఇటు నాగర్ కర్నూలు కానీ, నిజామాబాద్ కానీ, అలాగే వికారాబాద్ వైపుగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. తిరుమల కొండ పైన ఉన్న భక్తులారా జాగ్రత్తలు తీసుకోండి. తిరుమల కొండ పైన నిన్నట్లాగే ఈ రోజు కూడా ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలతో గర్జించబోతున్నాడు వరుణుడు. తిరుపతి వైపుగా, తిరుమల కొండ వైపుగా భారీ ఉరుములతో కూడిన వర్షాలు మొదలవబోతున్నాయి. ఆల్రెడీ పలు ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతుంది. అలాగే చిత్తూరు వైపుగా చిత్త కొట్టడానికి వర్షాలు దూసుకొస్తున్నాయి. చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు కానీ, కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, గంగాధర్ నెల్లూరు కానీ, కాణిపాకం కానీ, కదిరి పరిసర ప్రాంతాల వైపుగా భారీ వర్షాలు ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షం ఉండబోతుంది. కాబట్టి ఎవరు కూడా బయటకైతే వెళ్ళకండి. చిత్తూరు వైపుగా చిత్త కొట్టడానికి వచ్చేస్తున్నాడు వరుణుడు. ఆల్రెడీ చిత్తూరు వైపుగా భారీ వర్షం మొదలైంది. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా, మదనపల్లి, పుంగునూరు, పలమనేరు, గంగాధర్ నెల్లూరు, అలాగే కుప్పం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం ఉండబోతుంది. చిత్తూరు వైపుగా చిత్త కొట్టబోతుంది ఈ వర్షం. చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా, సత్తుపల్లి వైపుగా, రాజమండ్రి వైపుగా, నాగర్ కర్నూలు వైపుగా, వికారాబాద్ వైపుగా, నిజామాబాద్ వైపుగా, మహబూబాబాద్ వైపుగా, వరంగల్ వైపుగా, సదాశివనపేట పరిసర ప్రాంతాల వైపుగా భారీ వర్షాలు దంచు కొట్టబోతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో వర్షాల జోరు కొనసాగుతుంది. అలాగే మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఎల్లందు పరిసర ప్రాంతాలు కానీ, కొత్తగూడెం కానీ, భద్రాచలం కానీ, సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కొనసాగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా, మదనపల్లి వైపుగా, పుంగునూరు, అలాగే ఇటు మనం చూసుకుంటే పలమనేరు వైపుగా, అలాగే తిరుపతి వైపుగా, తిరుమల కొండ వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు ఉండబోతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. చిత్తూరు కానీ, గంగాధర నెల్లూరు కానీ, కాణిపాకం కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే మదనపల్లి పరిసర ప్రాంతాల వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి, విధ్వంసం చేయబోతున్నాయి. చిత్తూరు వైపుగా చిత్త కొట్టబోతుంది ఈ వర్షం. భారీ ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాల విధ్వంసం చిత్తూరు వైపుగా ఉండబోతుంది. చిత్తూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా ఎడతెరుపు లేని వర్షం విధ్వంసం చేయబోతుంది. చిత్తూరు కానీ, అలాగే పూతలపట్టు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే గంగాధర నెల్లూరు కానీ, కాణిపాకం కానీ, కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ ఈ ప్రాంతాల వైపుగా భారీ వర్షాల విధ్వంసం ఉండబోతుంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు తిరుపతి పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో కానీ, భద్రాచలం కానీ, ఇల్లందు కానీ, కొత్తగూడెం కానీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. చిత్తూరు వైపుగా ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాల విధ్వంసం ఉండబోతుంది. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు కానీ, గంగాధర నెల్లూరు కానీ, అలాగే పూతలపట్టు కానీ, కాణిపాకం వైపుగా, అలాగే మదనపల్లి కానీ, పుంగునూరు, పలమనేరు వైపుగా, కుప్పం వైపుగా వర్షం విధ్వంసం చేయబోతుంది. ఈ పరిసర ప్రాంతాల్లో భారీగా ఉరుముల తీవ్రత ఉండబోతుంది. ఎవరు కూడా ప్రజలు బయటకైతే వెళ్ళకండి. ఈ ప్రాంతాల్లో నాన్ స్టాప్గా వర్షం దంచి కొట్టబోతుంది. ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ప్రజలు ఎవరు కూడా బయటకైతే వెళ్ళకండి. మరికొద్ది సేపట్లోనే రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. మరొక పక్కన తిరుపతి వైపుగా, రాజమండ్రి వైపుగా, సత్తుపల్లి, కొత్తగూడెం, భద్రాచలం, అలాగే ఇటు వికారాబాద్ పరిసర ప్రాంతాలు, నాగర్ కర్నూలు, నిజామాబాద్ ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, రాజమండ్రి కానీ, అనకాపల్లి కానీ, అలాగే సత్తుపల్లి, కొత్తగూడెం, భద్రాచలం, ఇల్లందు, అలాగే మహబూబాబాద్ పరిసర ప్రాంతాలు, వరంగల్ వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నిజామాబాద్ వైపుగా, వికారాబాద్ వైపుగా, తాండూరు వైపుగా భారీ వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. చిత్తూరు వైపుగా ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన గర్జన చేయటానికి, చిత్త కొట్టడానికి వచ్చేస్తున్నాడు వరుణుడు. చిత్తూరు పరిసర ప్రాంత ప్రజలారా, భయంకరమైన వర్షాలు, భయంకరమైన ఉరుములు వస్తున్నాయి. చిత్తూరులో నిన్న భారీ వర్షం మరవక ముందే, తిరుపతిలో నిన్న రాత్రి పడిన భారీ వర్షం కళ్ళ ముందు మెదులుతుండగానే మర్చిపోకముందే మరొకసారి చిత్తూరుని, తిరుపతిని విధ్వంసం చేస్తూ వణికించడానికి వస్తున్నాడు వరుణుడు. చిత్తూరు పరిసర ప్రాంత ప్రజలారా, తిరుపతి పరిసర ప్రాంత ప్రజలారా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలారా, సత్తుపల్లి కానీ, అలాగే ఇటు వికారాబాద్ కానీ, ఇల్లందు పరిసర ప్రాంతాలు, భద్రాచలం వైపుగా, నిజామాబాద్ వైపుగా, అలాగే నాగర్ కర్నూలు వైపుగా జోరుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఉరుముల తీవ్రత అధికంగా ఉంటుంది, బయటికి ఎవరూ కూడా వెళ్ళకండి. పిడుగులు కూడా అక్కడక్కడ భారీగా ఉండబోతున్నాయి. భారీ ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాలతో చిత్తూరుని చితక్కొట్టి భారీ వర్షాల విధ్వంసం చేయడానికి వస్తున్నాడు వరుణుడు. చిత్తూరు పరిసర ప్రాంతాలు కానీ, గంగాధర్ నెల్లూరు కానీ, పూతలపట్టు కానీ, కాణిపాకం కానీ, పలమనేరు, పుంగునూరు పరిసర ప్రాంతాలు, కుప్పం వైపుగా, మదనపల్లి వైపుగా ముంచెత్తుతూ చితక్కొడుతున్నాయి వర్షాలు. ఈ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు నమోదవుతున్నాయి. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, రాజమండ్రి కానీ, అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో జోరుగా ఏపీలో వర్షాలు కొనసాగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని సత్తుపల్లి కానీ, అలాగే ఇటు భద్రాచలం కానీ, కొత్తగూడెం వైపుగా, అలాగే నిజామాబాద్ వైపుగా, వికారాబాద్, తాండూరు పరిసర ప్రాంతాలు, నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాలు, జడ్చర్ల వైపుగా తెలంగాణ రాష్ట్రంలో జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఏపీ ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు నగర ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. భారీ వర్షం మొదలైంది. చిత్తూరు నగరంలో ఏ విధంగా వర్షం పడుతుంది అనేది చిత్తూరు వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. భారీగా పడుతుందా, మెల్లిగా పడుతుందా? చిత్తూరు వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. చిత్తూరు నగరంలో చితక్కొట్టబోతున్నాయి వర్షాలు. చిత్తూరులో ఉరుములతో, మెరుపులతో భారీ పిడుగులతో కూడిన వర్షం ఉంటుంది. వచ్చే గంట నుంచి 2 గంటల పాటు ఎవరు కూడా బయటకు అయితే వెళ్ళకండి. చిత్తూరు వైపుగా, గంగాధర నెల్లూరు వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే పూతలపట్టు, మదనపల్లి వైపుగా భారీ వర్షాలు అయితే దూసుకొస్తున్నాయి. అలాగే కుప్పం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల గర్జన అయితే కొనసాగుతుంది. చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు కానీ, రాజమండ్రి కానీ, అలాగే ఇటు తిరుపతి కానీ, అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ వైపుగా, సత్తుపల్లి వైపుగా, భద్రాచలం వైపుగా, కొత్తగూడెం వైపుగా, అలాగే ఇటు నిజామాబాద్ వైపుగా, సదాశివనపేట, తాండూరు, వికారాబాద్ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. చిత్తూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. చిత్తూరు వైపుగా, అలాగే తిరుపతి వైపుగా, రాజమండ్రి వైపుగా, అనకాపల్లి వైపుగా, అలాగే సత్తుపల్లి కానీ, భద్రాచలం కానీ, కొత్తగూడెం కానీ, అలాగే మహబూబాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, వికారాబాద్ కానీ, సదాశివనిపేట, నాగర్ కర్నూలు వైపుగా, చిత్తూరు వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. చిత్తూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు కాణిపాకం పరిసర ప్రాంతాల వైపుగా భారీ వర్షం విధ్వంసం చేస్తుంది. చిత్తూరులో రికార్డు స్థాయి వర్షం నమోదవుతుంది. చిత్తూరు వైపుగా భారీ ఉరుములతో మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే విధ్వంసం చేయబోతుంది. కాబట్టి చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా, గంగాధర నెల్లూరు వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి కాణిపాకం ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో మెరుపులతో పిడుగులతో కూడిన వర్షాల గర్జన ఉండబోతుంది. చిత్తూరు వైపుగా చితక్కొడుతుంది వర్షం. ఒక అరగంట నుంచి ఎడతెరుపు లేని భారీ వర్షం చిత్తూరు నగరాన్ని అతలాకుతలం చేస్తుంది. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. మరికొద్ది గంటల్లోనే తిరుపతిలో చిత్తూరు వైపుగా భారీగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా తీవ్రమైన ఉరుములతో మెరుపులతో పిడుగులతో కూడిన వర్షాల గర్జన అయితే కొనసాగుతుంది. చిత్తూరు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే కాణిపాకం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు ఏదైతే గంగాధర నెల్లూరు, పూతలపట్టు ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం కొనసాగుతుంది. చిత్తూరు వైపుగా అరగంట నుంచి కూడా భారీ వర్షం విధ్వంసం చేస్తుంది. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షం చిత్తూరు నగరంలో కొనసాగుతుంది. కాబట్టి నగర ప్రజలు ఎవరూ కూడా బయటికి అయితే వెళ్ళకండి. ప్రస్తుతం ఒక గంట పాటు అందరూ కూడా లోపలైతే ఉండండి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా భారీ ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా చితక్ కొడుతుంది వర్షం. చిత్తూరు కానీ, కాణిపాకం కానీ, గంగాధర నెల్లూరు కానీ, పూతలపట్టు కానీ, అలాగే ఇటు మదనపల్లి పరిసర ప్రాంతాలు, కుప్పం కానీ, పుంగునూరు కానీ, పలమనేరు పరిసర ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. మరొక పక్కన తిరుపతి పరిసర ప్రాంతాలు, రాజమండ్రి వైపుగా వర్షాల జోరు కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కొనసాగుతుంది. భద్రాచలం కానీ, నాగర్ కర్నూలు, వికారాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి భారీ వర్షాల విధ్వంసం అయితే చిత్తూరు వైపుగా కొనసాగుతుంది. చిత్తూరు నగర ప్రజలారా, వచ్చే గంట నుంచి 2 గంటల పాటు ఎవరు కూడా బయటకు అయితే వెళ్ళకండి. అలాగే ఇంకొక అరగంటలో తిరుపతిలో తీవ్రమైన వర్షం ఉండబోతుంది. ప్రస్తుతం మనకి తిరుపతిలో కొంతమేర మాత్రమే వర్షం కొనసాగుతుంది. కానీ చిత్తూరు నుంచి భారీ వర్షాలు అనేవి తిరుపతి వైపుగా రాబోతున్నాయి. కాబట్టి తిరుపతి నగర ప్రజలు ఇంకొక అరగంటలో తీవ్రమైన వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ప్రస్తుతం ఆల్రెడీ తిరుపతి కానీ తిరుమల కొండపైన వర్షాలు పడుతున్నాయి. కానీ చిత్తూరు, కాణిపాకం నుంచి మళ్ళీ కూడా తిరుపతి వైపుగా ఇంకా భారీ మేఘాలు కానీ, భారీ ఉరుములు కానీ, భారీ పిడుగులు కానీ రాబోతున్నాయి. కాబట్టి వచ్చే అరగంటలో పూర్తిగా కూడా తిరుపతిలో ఇంకా వర్షాల జోరు పెరగబోతుంది. ప్రస్తుతం కొన్ని చోట్ల తిరుపతి కానీ తిరుమల కొండపైన అక్కడక్కడ పలు చోట్ల వర్షం కొనసాగుతుంది. కానీ ఇంకా తీవ్రమైన వర్షాలు అయితే వస్తున్నాయి. కాబట్టి ప్రజలారా జాగ్రత్తలు తీసుకొని ప్రస్తుతం కాణిపాకం కానీ, చిత్తూరు కానీ, గంగాధర్ నెల్లూరు కానీ, పూతలపట్టు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే మదనపల్లి, అలాగే పలమనేరు, పుంగునూరు ఈ ఏరియాలో భారీ వర్షం కొనసాగుతుంది. చంద్రగిరి వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. అలాగే రాజమండ్రి, భద్రాచలం వైపుగా జడ్చర్ల కానీ, అలాగే నాగర్ కర్నూలు, వికారాబాద్, నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ తిరుపతి పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల వర్షం కొనసాగుతుంది. కానీ ఇంకొక అరగంట లేదా 40 నిమిషాల్లో ఇంకా వర్షం పెరిగే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, కాణిపాకం నుంచి తీవ్రమైన వర్షాలు తిరుపతి వైపుగా దూసుకొస్తున్నాయి. కాబట్టి తిరుపతి నగరంలో ఇంకా వర్షాల జోరు పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఆల్రెడీ పలు చోట్ల అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి తిరుపతి, తిరుమల కొండ. కాబట్టి ఇంకా పెరుగుతుంది. అంటే నిన్నట్లాగా తీవ్రమైన వర్షాలు నిన్న రాత్రి ఏ విధంగా పడ్డాయో మరి కొద్దిసేపట్లో ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. తిరుపతి వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. చిత్తూరు వైపుగా ఎడతెరుపు లేని ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాల గర్జన కొనసాగుతుంది. చిత్తూరు వైపుగా అరగంటలోనే రికార్డు స్థాయి వర్షం నమోదవుతుంది. చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా పలమనేరు, పుంగనూరు, కాణిపాకం, గంగాధర్ నెల్లూరు, పూతలపట్టు, అలాగే తిరుపతి, తిరుమల కొండ పరిసర ప్రాంతాలు, రేణిగుంట పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కొనసాగుతుంది.
రాజమండ్రి కానీ, భద్రాచలం కానీ, జడ్చర్ల కానీ, అలాగే నిజామాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, వికారాబాద్, సదాశివనపేట వైపుగా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిత్తూరు వైపుగా భారీ ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. చిత్తూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు తిరుపతి నగరం కానీ ఈ ప్రాంతాల వైపుగా దూసుకొస్తున్నాయి భారీ వర్షాలు. ఈ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు నమోదవబోతున్నాయి. ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో చితక్కొడుతున్నాయి వర్షాలు. చిత్తూరు పరిసర ప్రాంత ప్రజల జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా తీవ్రమైన ఉరుము మెరుపులతో పిడుగులతో కూడిన వర్షాల గర్జన అయితే కొనసాగుతుంది. చిత్తూరు నగరంలో చాలా ప్రాంతాల్లో భారీ విధ్వంసం కొనసాగుతుంది. చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. చిత్తూరు వైపుగా, పలమనేరు వైపుగా, పుంగునూరు వైపుగా, అలాగే కుప్పం పరిసర ప్రాంతాల వైపుగా, గంగాధర నెల్లూరు కానీ పూతలపట్టు పరిసర ప్రాంతాల వైపుగా, కాణిపాకం పరిసర ప్రాంతాల వైపుగా చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో మనం చూసుకుంటే చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన మనం చూసుకుంటే చాలా చోట్ల తీవ్రమైన ఉరుములతో కూడిన వర్షాల విధ్వంసం కూడా కొనసాగుతుంది. కాబట్టి ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చిత్తూరు వైపుగా చితక్కొడుతున్నాయి వర్షాలు. చిత్తూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నిన్న పడిన భారీ వర్షం కళ్ళ ముందు మెదులుతుండగానే మరొకసారి తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు నమోదవుతున్నాయి. చిత్తూరు కానీ, అలాగే పలమనేరు పరిసర ప్రాంతాలు కానీ, పుంగునూరు పరిసర ప్రాంతాలు కానీ, మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కలికిరి పరిసర ప్రాంతాలు కానీ, చంద్రగిరి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా తిరుపతి నగరం కానీ, తిరుమల కొండపైన కానీ భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే మదనపల్లి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. మదనపల్లి, కలికిరి, అలాగే ఇటు ఏదైతే చిత్తూరు, అలాగే పూతలపట్టు, గంగాధర నెల్లూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం విధ్వంసం చేస్తుంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలం వైపుగా భారీ వర్షం కొనసాగుతుంది. భద్రాచలం కానీ, కొత్తగూడెం కానీ, ఇల్లందు ఈ ప్రాంతాల్లో జోరుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. భద్రాచలం కానీ, సత్తుపల్లి కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఇల్లందు కానీ, కొత్తగూడెం కానీ ఈ ప్రాంతాల్లో రాజమండ్రి వైపుగా జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే హైదరాబాద్ నగరానికి దగ్గరలోనే ఉన్న వికారాబాద్ కానీ సదాశివనపేట పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కొనసాగుతుంది. కాబట్టి సదాశివనపేట, వికారాబాద్ పరిసర ప్రాంత ప్రజల జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే వరంగల్ వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. వరంగల్ కానీ మహబూబాబాద్ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములతో మెరుపులతో కూడిన భారీ వర్షాల విధ్వంసం ఉండబోతుంది. కాబట్టి ఈ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం చిత్తూరు వైపుగా చిత కొడుతున్నాయి వర్షాలు. చిత్తూరు కానీ, పుంగనూరు కానీ, మదనపల్లి కానీ, పీలేరు కానీ, అలాగే పూతలపట్టు పరిసర ప్రాంతాలు, గంగాధర నెల్లూరు కానీ, రాజమండ్రి, భద్రాచలం, నిజామాబాద్ పరిసర ప్రాంతాలు, నాగర్ కర్నూలు, వికారాబాద్ వైపుగా జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు నమోదవుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదట చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. చిత్తూరు వైపుగా చిత్త కొడుతున్నాయి వర్షాలు. చిత్తూరు నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. Thank you అండి.